హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Umas embroidery. ఈరోజు వీడియోలో మనం పీకాక్స్ డిజైన్ చూద్దాము. నేను షార్ట్స్లో ఆల్రెడీ ఒక పీకాక్స్ డిజైన్ అనేది పోస్ట్ చేశానండి. ఇది వేరే డిజైన్. హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయండి. సెంటర్లో పీకాక్ వచ్చి చుట్టూ కూడా బుటీస్ వస్తాయి. మీకు ఇంకొంచెం దగ్గరగా చూపిస్తా. బాగుంది కదండి. నేను ఈ వర్క్కి silver and gold zari combination use చేశాను. శారీలో గ్రీన్ కలర్తో పీకాక్స్ ఉన్నాయన్నమాట. అది నేను పీకాక్కి అవుట్లైన్గా వాడాను సిల్క్ థ్రెడ్ని. ఇదైతే బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్లో కూడా ఒక సైడ్కి పీకాక్ వచ్చి చుట్టూ కూడా బుటీస్ వచ్చాయి. అంటే ఇవి ఆప్షనల్, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇదైతే ఫ్రంట్ నెక్ అండి. తిను క్రాస్ కటింగే ప్రిఫర్ చేశారు, అందుకనే నెక్ కూడా నేను క్రాస్గానే వేసేసాను అనమాట. ఇది వచ్చి నేను blouse శాంపిల్ టెస్ట్ చేస్తాను స్టార్టింగ్లో, అంటే blouse పిగులుతుందా లేదంటే బాగానే ఉంటుందా, blouse సపోర్ట్ చేస్తుందా లేదా అని. నేను ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి శాంపిల్ టెస్ట్ అనేది చేస్తాను. ఈ శాంపిల్ టెస్ట్లో పాస్ అయితేనే వర్క్ అనేది కంటిన్యూ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే నేను కుందన్స్, స్టోన్స్, అక్కడక్కడ లీవ్స్ యూజ్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. మీకైతే ఈ వర్క్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని డిజైన్స్ చూడాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.